KHAMMAM జిల్లా సింగరేణి మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శుక్రవారం డాక్టర్ శ్రేష్ట సాఫల్యతో మా keratamnews ప్రతినిధి కర్ణాటి భాస్కర్ కి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. డాక్టర్ శ్రేష్ట సాఫల్య మాట్లాడుతూ వర్షాలు పడుతుండటంతో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, గ్రామాల్లో ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, లేని యెడల దోమ కాటుతో మలేరియా, డెంగ్యూ తదితర వ్యాధులు సోకకుండా ఇంటి చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, గ్రామాల్లో ఎవరికైనా జ్వరం వచ్చినా దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లి పరీక్షించుకోవాలని, అక్కడ తగ్గని యెడల మండల ఆరోగ్య కేంద్రానికి రావాలని, ఇక్కడ అన్ని టెస్టులు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ శ్రేష్ట సాఫల్య keratamnews తో అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పి శ్రేష్ఠ సాఫల్య, పిహెచ్సి సింగరేణి మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాను. సో వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇప్పుడే చాలా కేసెస్ ఫీవర్ ఫీవర్ కేసెస్ అనేవి నమోదవటం స్టార్ట్ అయ్యాయి. సో మీరందరూ చేయవలసిన జాగ్రత్తలు నేను ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా మనము దోమకాటు నుండి తప్పించుకోవటం అనేది నేర్చుకోవాలి. సో నార్మల్గా దోమ గుడ్డు పెట్టి పెద్ద అడల్ట్గా మారటానికి పది రోజులు పడుతుంది. ఆ దోమ ఎక్కడ గుడ్డు పెడుతుంది అంటే మంచి నీటిలో గుడ్డు పెడుతుంది. ఆ నీరు జస్ట్ ఒక ఐదు నుంచి పది ఎంఎల్ ఉంటే చాలు అక్కడ గుడ్డు పెట్టడానికి. సో ముఖ్యంగా మీరు మీ ఇంటి చుట్టూ పరిసరాల్లో ఎక్కడ కొంచెం నీరు నిల్వ ఉంటుందో మీరు చూసుకోవాలి. కొద్దిగా కూడా జస్ట్ ఒక కప్పులో కానీ లేదా కొబ్బరి చిప్పల్లో కానీ ఎక్కడైనా కొద్దిగా నీరున్నా కానీ దాన్ని ఎమ్మటే మీరు క్లియర్ చేసుకోవటం అనేది మీరు చూసుకోవాలి. సో మీరంతా డీవాటరింగ్ అనేది చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు ఆ గుడ్డు స్టేజ్లో ఉన్న దోమని మీరు అరికట్టగలిగితే మీకు సగం వ్యాధి అనేది దోమకాటు జరగదు. సో వ్యాధిని మనము నిరంతరించడానికి చాలా ఉపయోగపడుతుంది. సో మీరందరూ ఆ గుడ్డు స్టేజ్లో ఉన్న దోమను పోగొట్టడానికి మీ చుట్టుపక్కన పరిసరాలు అనేవి చాలా నీట్గా ఉంచుకోవాలి. మీరు మీ పర్సనల్గా మీరు చాలా జాగ్రత్తలు అనేది వహించాలి. ముఖ్యంగా ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రపరచుకోవటంతో పాటు మీరు దోమతెర వాడాలి, దోమతెర అనేది వాడాలి. సో ఇంటి కిటికీలకు కానీ లేకపోతే డోర్స్కి కానీ ఆ దోమల మెష్ అనేది మీరు పెట్టించుకోవాలి. దోమ కాటు నుంచి దూరంగా ఉండాలి. దోమ కాటు ద్వారా మనకి మలేరియా రావచ్చు, డెంగ్యూ జ్వరం రావచ్చు, చికెన్ గునియా జ్వరం రావచ్చు. వీటివి ఏంటి సిమ్టమ్స్ ఏముంటాయంటే జ్వరం జ్వరం అనేది వస్తుంది. ముఖ్యంగా డెంగ్యూకి జ్వరంతో పాటు కంటి భాగం వెనక బాగా నొప్పి వస్తుంది, మొత్తం ఒళ్ళు నొప్పులు భయంకరంగా వస్తాయి. అలాంటివి మీకు ఫీవర్ ప్లస్ ఈ కనుగుడ్డు భాగం వెనక నొప్పి, ఒళ్ళు నొప్పులు, కొంచెం మోషన్స్ అవ్వటం ఇలాంటివి మీకు రాగానే మీరు ఎమ్మటే మీ ఉన్న ఉపకేంద్రాల దగ్గరికి వెళ్ళి మా ఆశాలు, ఏఎన్ఎంలు, అక్కడ ఉన్న ఎంఎల్హెచ్పిస్ని కనుక్కొని అక్కడ ఫస్ట్ మీరు మెడిసిన్స్ అనేవి తీసుకొని అప్పటికీ తగ్గకపోతే ఎమ్మటే మా పిహెచ్సికి రావాలి. ఇక్కడ మాకు కావాల్సిన పరీక్షలన్నీ ఉన్నాయి. డెంగ్యూకి ఉన్నాయి, మలేరియానికి ఉన్నాయి, చికెన్ గునియాకి ఉన్నాయి, టైఫాయిడ్ జ్వరంకి ఉన్నాయి. మొత్తం పూర్తి పరీక్షలు అనేవి ఇక్కడ ఉన్నాయి. సో మీరు ఎమ్మటే అక్కడ తగ్గకపోతే, అక్కడ మీకు మందులకు తగ్గకపోతే ఎమ్మటే ఇక్కడికి వచ్చి పరీక్షలు అనేవి చేయించుకోవాలి.
సో దోమకాటు గురించి నేను ఇప్పుడు చెప్పాను. ఇంకొకటి ఏంటంటే డయేరియా. డయేరియా అంటే ఏంటంటే మోషన్స్ అవ్వటం. అంటే మంచినీరు తాగకపోవటం వల్ల మనకిప్పుడు నీరు అనేది కంటామినేట్ అయ్యి వస్తుంది, అంటే కలుషితం అయ్యి వస్తుంది వర్షాకాలం కాబట్టి.
ఇక్కడ ఏం కొడుతున్నావు కదా అక్క, ఇక్కడ ఏది సెంట్రల్ గవర్నమెంట్ ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ పిహెచ్సినే అవుతుంది. అట్లనే
సో ఆ నీటిని మీరు కంపల్సరీ ఫిల్టర్డ్ వాటర్ అనేది తాగాలి. ఒకవేళ మీకు ఫిల్టర్ లేదు ఇంట్లో, అప్పుడు మీరు ఏం చేయాలి, నీటిని బాయిల్ చేసుకోవాలి.
అన్నిటికీ అంతే ఎందుకంటే పిహెచ్సి లింక్ లేదు కదా సపరేట్గా. మీరు నార్మల్గా రాసిచ్చేటప్పుడు రాసుకోవాలి.
నీటిని మంచిగా బాయిల్ చేసుకొని అది కూల్ అయిన తర్వాత సీసాల్లో నింపుకొని తాగాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, అలాంటప్పుడు కూడా మీరు వాటర్ని బాయిల్ చేసుకొని తాగటం వల్ల దానిలో ఉన్న కలుషితం అనేది పోయి మీకు డయేరియా తదితర సమస్యలు అనేవి రావు. టైఫాయిడ్ ఉంటుంది. టైఫాయిడ్ అంటే ఎందుకు వస్తుంది అంటే కలుషితమైన నీరు, కలుషితమైన ఫుడ్ తినటం వల్ల వస్తుంది. సో ఈ కాలంలో ముఖ్యంగా వర్షాకాలంలో ఏంటంటే మీరు కలుషితమైన ఫుడ్ అంటే బయట ఫుడ్ అనేది బంద్ చేయాలి. చిన్న చిన్న పిల్లలు పానీపూరీలని లేకపోతే బయట ఫుడ్ అని ఇలాంటివి అనేవి ఈ కాలంలో ముఖ్యంగా అవాయిడ్ చేయగలిగితే మీకు టైఫాయిడ్ జ్వరం అనేది రాదు. సో మీరు ముఖ్యంగా ఇంటి పరిశుభ్రాలు నీట్గా ఉంచుకోవాలి. మీ నీరు నిలువ ఉండకుండా ముఖ్యంగా చూసుకోవాలి. నెక్స్ట్ వాటర్ని బాయిల్ చేసుకొని తాగాలి. అండ్ బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. మీకు ఫీవర్ కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, మోషన్స్ కానీ ఇలాంటివి అన్నప్పుడు మీకున్న ఉపకేంద్రాలని సంప్రదించండి. అక్కడ మా సాయం తీసుకోండి. అక్కడికి తగ్గకపోతే ఇక్కడికి వచ్చి బ్లడ్ టెస్ట్లు చేయించుకొని ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకోవాలి. ఇక్కడ మేము మాకు ఫ్లూయిడ్స్ ఉన్నాయి, కావాల్సిన ట్యాబ్లెట్స్ ఉన్నాయి, అన్నీ మేము మీకు మంచి ట్రీట్మెంట్ అనేది అందిస్తాం.